కరివేపాకు పొడి రెడీ చేసుకోవడానికి ముందుగా కరివేపాకుని బాగా క్లీన్ చేసుకొని ఒకరోజు నీడలో ఆరబెట్టుకోవాలి. అవి పొడిగా తయారైన తర్వాత 100 గ్రామ్స్ మినప్పప్పు, 100 గ్రామ్స్ శనగపప్పు, 100 గ్రామ్స్ నువ్వులు, తగినంత నూనె వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక గుప్పెడు ధనియాలు, అరగుప్పెడు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లోటు సిమ్లో ఉంచుకొని మనమైతే నెమ్మదిగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నింటిని మనము పొడి చేసుకోవాలి. ఈ క్వాంటిటీ మొత్తం శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, నువ్వులు అన్నీ కలిపి 3 కప్పులు అయితే అయ్యాయి ఫ్రెండ్స్. నాకైతే ఒక కప్పు కారం, అందులో అరకప్పు ఉప్పునైతే తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. వీటన్నింటినీ పొడి చేసుకునేటప్పుడు కచ్చాపచ్చగా కాకుండా కొద్దిగా మెత్తగా పొడి చేసుకుంటే కరివేపాకు పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని నెక్స్ట్ కరివేపాకును కూడా ఇదే మూకుట్లో ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు చిన్న మంటపై ఫ్రై చేసుకుంటే క్రిప్సీగా తయారవుతుంది. కరివేపాకు క్రిప్సీగా తయారైన తర్వాత 1 బై 1 పొడి కొద్దిగా, కరివేపాకు కొద్దిగా ఈ విధంగా వేసుకుంటూ కరివేపాకు పొడిని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్దీ, ఫుల్ కాల్షియం, ఫైబర్ మనకు ఇందులో లభిస్తాయి. ఇందులో మనకి ఫ్రై చేసుకునేటప్పుడు అరగుప్పెడు వెల్లుల్లి రెబ్బలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవచ్చు. పులుపు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. వెల్లుల్లి రెబ్బలు వేయడం ద్వారా మంచి అరోమా అనేది వస్తుంది. కరివేపాకు పొడి చాలా హెల్దీ. ఈ పొడి అనేది బాలింతలు, ముసలి వాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ తీసుకోవచ్చు. హెయిర్ ఫాల్ కంట్రోల్ ఎక్కువగా ఉంది అనుకునే వాళ్ళు ఈ కరివేపాకు పొడిని రోజు 2 టీ స్పూన్లు తినడం ద్వారా హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఎందుకంటే కరివేపాకులో మోర్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మోర్ కాల్షియం కూడా ఉంటుంది, ఫుల్ ఫైబర్ కూడా ఉంటుంది. ఇంకా మిక్సీ బౌల్లో అయితే ఫస్ట్ అయితే ఉప్పు కారం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత కరివేపాకు అందులో బౌల్ ఫుల్ అయిపోయిందని మెత్తగా గ్రైండ్ చేసుకోలేకపోయాను. తర్వాత ఆ మిశ్రమాన్ని కొద్దిగా వేరే బౌల్లో తీసుంచి కొద్ది కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు పౌడర్ అయితే రెడీ చేసుకున్నాను. ఇంతే ఫ్రెండ్స్ కరివేపాకు ప్రిపరేషన్. అలాగే పొళ్ళలో మీకేది ఇష్టమో కామెంట్ చేయండి. ఆకుకూరలు కానివ్వండి, కరివేపాకు కానివ్వండి, ఇంట్లో పిల్లలు డైరెక్ట్గా తీసుకోమంటే మనం వంట చేసినప్పుడు ఆ కర్రీలో నుంచి ఆ కరివేపాకుని వేరు పారేస్తూ ఉంటారు. ఈ విధంగా పొడి చేసి మనం పిల్లలకు తినిపించడం ద్వారా ఎన్నో మినరల్స్ అనేది పిల్లలకు అందుతాయి. కరివేపాకు కూడా చాలా హెల్దీ, పిల్లలకు తినిపించడం వల్ల ఎదిగే పిల్లలు బోన్స్ వీక్ కాకుండా ఉంటాయి. ఈ వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చింది కామెంట్ చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.